ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతి నమః. ఓం శ్రీ మాతాపితృ గురుదేవతాభ్యో నమః. ఓం శ్రీ Sri Paadha vallabha Nrusinha Saraswati శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. Datta puranam చతుర్థ భాగం. వానప్రస్థం Sanyasam. Thala Nerasi Thanuvu Alasi వృద్ధుడైన గృహస్థు తన భార్యను పుత్రుల దగ్గరుంచి లేదా వెంట తీసుకుని గాని అరణ్యానికి వెళ్ళాలి. ఒక పర్ణశాల ఏర్పరచుకొని కాలక్షేపం చేయాలి. దీన్నే వానప్రస్థం అంటారు. 3 పూటలా స్నానం చేస్తూ నఖ శ్మశ్రు జటాధారి అయి గంధ పుష్పాలకు దూరమై బ్రహ్మచర్యం పాటిస్తూ పంచయజ్ఞాలు చేస్తూ నేల మీద పడుకుంటూ ఉండాలి. అలాగే తపస్సు చేసుకుంటూ ఉండాలి. పగటిపూట కేవలం 8 ముద్దలు మాత్రమే భోజనం చేయవలసి ఉంటుంది. అదే రాత్రి వేళ అయితే భోజనం చేయరాదు. వన్య తైలంతో అభ్యంగ స్నానాలు నిర్వర్తించుకోవాలి. శంఖ చక్ర గదాపాణి అయిన నారాయణుడిని నిత్యము ధ్యానిస్తూ ఉండాలి. చాంద్రాయణ దికవ్రతాలు ఆచరించాలి. శీతవాతాదుల్ని ఓర్చుకోవాలి. అగ్నికార్యం విడువరాదు. వానప్రస్థం సాగిస్తుండగా అన్ని వస్తువుల మీద ఒక్కొక్కటిగా మనసులో వైరాగ్యం పుట్టుకు వస్తుంది. తనంత తాను అది ఏర్పడినప్పుడు సన్యాసాశ్రమం స్వీకరించాలి. అలా కాకుండా ఏదో కారణంగా హఠాత్తుగా Sanyasam స్వీకరించినందువల్ల లేదా మరోలా స్వీకరించిన Sanyasam వల్ల మనిషి కడపటికి పతితుడు, భ్రష్టుడు అవుతాడు. సన్యాసి ఎప్పుడు వేదాంతాభ్యాస నిరతుడై, శాంతుడై, దాంతుడై, జితేంద్రియుడై, నిర్ద్వంద్వుడై, నిరహంకారుడై, నిర్మలుడై కాలం గడపాలి. కామక్రోధాదుల్ని వదిలించుకున్నవాడై శమ ధమాది గుణాలకు ఆటపట్టుగా ఉండాలి. ఇంచుమించు చినిగిపోయిన పాత బట్టలతోనే కాలక్షేపం చేయాలి. శత్రుమిత్రుల పట్ల, మాన అవమానాల పట్ల సమబుద్ధితో ఉండాలి. గ్రామాల్లో అయితే ఏకరాత్రం, పట్టణాల్లో అయితే 3 రాత్రులు నివసించవచ్చు. నిత్యము ఒక ఇంటిలో భిక్ష చేయకూడదు. భిక్షాటనతో 4 మెతుకులు సంపాదించుకోవడం ఉత్తమం. వివాదరహితులైన విప్రుల ఇళ్లలోనే భిక్షాటన చెయ్యాలి. నిత్యము త్రిశవన స్నానాలు చేస్తూ నారాయణ ధ్యాన పరాయణుడై ప్రణవాన్ని మాత్రమే జపిస్తూ ప్రణవ సహితంగా నారాయణ స్మరణ విజితేంద్రియుడై నియతాత్ముడై జీవితం గడపాలి. ఒకే ఇంట నిత్యం భుజిస్తే లేదా ఒకే రకం ఆహారాన్ని ప్రతిరోజు తీసుకుంటూ ఉంటే యతీశ్వరుడు సైతం ఒక్కొక్కప్పుడు రాగల పంటుడు అవుతాడు. 100 ప్రాయశ్చిత్తాలు చేసుకున్నా అటువంటి వాడికి నిష్కృతి లేనే లేదు. సన్యాసి తన ఆశ్రమ చిహ్నాలను కావాలని ఏనాడు కప్పిపుచ్చుకోకూడదు. అలా చేసిన వానికి ప్రాయశ్చిత్తమే లేదు. ఆత్మవిచారంతో నారాయణ నామస్మరణతో నిర్ద్వంద్వ నిర్మల శాంత మాయాతీత అమత్సర అవ్యయ పరిపూర్ణ సదా ఆనందైక నిగ్రహ జ్ఞాన స్వరూప అమల సనాతన అవికార అనాధ్యాంత జగచ్చైతన్య కారణ నిర్గుణ పరంజ్యోతిర్మయ నామధేయాలతో విరాజిల్లే ఆ పరాత్పరుణ్ణి, ఆ పరమాత్మను ధ్యానిస్తూ నిత్యము సన్యాసి కాలం గడపాలి. ఉపనిషత్తులను పఠిస్తూ వేదాంత అర్థాలను యోచన చెయ్యాలి. జితేంద్రియుడై సుగతి తత్పరుడై ఎల్లవేళలా సహస్రశీర్షుడైన ఆ పరమాత్మను ధ్యానించాలి. అప్పుడే కోరుకున్న ముక్తిని పొందగలుగుతాడు. ఓ ధర్మకీర్తి మహారాజా, బ్రహ్మచర్యం మొదలుకొని Sanyasam వరకు ఒక్కొక్క ఆశ్రమాన్ని గడుపుతూ వచ్చిన ద్విజుడు దుఃఖరహితుడై పునర్జన్మ లేని ముక్తి పొందుతాడు. కుమార Dattathreya క్రిందటి జన్మలో నీకు చాలా రహస్యాలు బోధించాడు. ధన్యుడవు అయ్యావు. వాటిని నాకు వివరించి ధన్యుణ్ణి చేశావు. గాలవ మహర్షి తన తనయుడైన భద్రశీలుడు, అంటే గత జన్మలో ధర్మకీర్తి మహారాజుగా తాను ఉన్నప్పుడు దత్తప్రభువు తెలియపరిచిన శ్రాద్ధ విధులను తన తండ్రి అయిన గాలవ మహర్షికి భద్రశీలుడు వివరిస్తున్నాడు. అంతటా భద్రశీలుడు తన తండ్రికి వివరించిన ఆయా ధర్మాలను గాలవ మహర్షి తన కుమారునితో ఇలా అంటున్నాడు. కుమార, Dattathreya ఉడు క్రిందటి జన్మలో నీకు చాలా చాలా రహస్యాలు బోధించాడు. నీవు ధన్యుడవు అయ్యావు. వాటిని నాకు వివరించి నన్ను కూడా ధన్యుడిని చేశావు. నాయన, సంతోషం. ఇంకా ఏమైనా చెప్పేవి ఉంటే అవి కూడా నాకు వివరించు అని గాలవ మహర్షి తన కుమారుడైన భద్రశీలుడిని కోరాడు. భద్రశీలుడు గత జన్మలో ధర్మకీర్తి మహారాజుగా ఉన్నప్పుడు దత్తదేవుని యొక్క సాన్నిధ్యములో దత్తదేవుడు స్వయంగా చెప్పిన ఆయా వర్ణాశ్రమ ధర్మాలను భద్రశీలుడు తన తండ్రికి వివరించి తెలియపరచి శ్రాద్ధ విధులను కూడా తన తండ్రికి వినిపించాడు. సనత్ కుమార, వాటిని సైతం ఆలకించు అని నారదుడు ఇలా కొనసాగించాడు. శౌనకాది మునులారా, దీపక వేదధర్మ సంభాషణగా సాగుతున్న కలి బ్రహ్మ సంవాదం అత్యంత శ్రద్ధగా వింటున్నారు కదా. అలాగే శ్రాద్ధ విధులను కూడా తెలియపరుస్తాను, ఆలకించండి అని సూతుడు శౌనకాదికి మునులకు వివరిస్తూ ఉన్నాడు. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.